హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి విధి కలిపిన ప్రేమికులు పార్ట్ 65. వంశీ ఫ్యామిలీ త్రిలోక్ గారికి నమస్కరించగా బదులుగా చిన్న చిరునవ్వు నవ్వారు త్రిలోక్ గారు. కవిత వంశీ పెళ్ళికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. నవ్వి చెప్పినట్టుగా కవిత కూడా ఈ ఇంటి ఆడపడుచే, తన పెళ్లి బాధ్యత మాది అన్నారు త్రిలోక్ అదే చిరునవ్వు పెదవులపై పూయిస్తూ. వీళ్ళ సంభాషణ అంతా చాటుగా వింటున్న ప్రియ, దాని ఎవరో పెళ్లి బాధ్యతతో వీళ్ళకేం సంబంధం, దాన ధర్మాలు చేసి ఆస్తినంతా హారతి కర్పూరంలా కరిగించేస్తే రేపు మాకు మిగిలేదేంటి? ఈ ఆస్తి కోసం నవ్వి కోసమే కదా నేను మళ్ళీ నవ్వి లైఫ్లోకి అనుకోని విధంగా ఎంట్రీ ఇచ్చింది అని అనుకుంటూ ఉంది ప్రియ. అప్పుడే చక్రీతో ఆడుకుంటూ ఉన్న జాను, సౌమ్య, రాజీ చక్రి అమ్మ దగ్గరకు వెళ్దాం అనడంతో లోపలకు వచ్చారు. సౌమ్యని అక్కడ చూసిన రమేష్ భారతి, నువ్వేంటమ్మా ఇక్కడ అంటూ ఆశ్చర్యంగా ప్రశ్నించగా, నేను ఇక్కడే ఉంటున్నాను తాత, వంశీ మామూకి ఆల్రెడీ తెలుసు కదా నేను ఇక్కడే ఉంటున్నట్టు, మేము ఒకసారి మీట్ అయ్యాము కూడా, మాము చెప్పలేదో మీతో అంది సౌమ్య. సౌమ్య మాటలకి వంశీ రియలైజ్ అవుతూ, నేను నా వర్క్ ప్రెషర్లో పడి మర్చిపోయాను అన్నాడు. సౌమ్య వంశీ వాళ్ళు రిలేటివ్స్ అని తెలుసుకుని త్రిలోక్ వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయితే, సౌమ్య నవి వాళ్ళ ఆఫీస్లోనే వర్క్ చేస్తుంది అని తెలుసుకుని రమేష్ భారతి హ్యాపీగా ఫీల్ అయ్యారు. పెళ్లి మాటలన్నీ ముగిసిపోయాక వంశీ ఫ్యామిలీ వాళ్ళ ఇంటికి రిటర్న్ అయిపోయింది. కవిత కూడా సావిత్రి గారు ఫోన్ చేయడంతో ఇంటికి వెళ్ళింది. కానీ చక్రి మాత్రం సౌమ్యకి, జానుకి, రాజీకి బాగా అలవాటు అవ్వడం వల్ల వాళ్ళు పంపించము అనడంతో చక్రిని అక్కడే వదిలి వెళ్ళింది కవిత. చక్రితో ఆడుతూ టైంపాస్ చేస్తున్నారు ముగ్గురు. సౌమ్య చక్రితో ఆడుతున్న టైంలోనే శ్రీకర్ నుంచి కాల్ వచ్చింది. 2 డేస్ నుంచి మెసేజెస్కి రిప్లై ఇవ్వకుండా కాల్ కూడా చేయకుండా ఉండడంతో శ్రీకర్ మీద అలిగిన సౌమ్య ఫస్ట్ కాల్ లిఫ్ట్ చేయలేదు. పట్టు వదలని విక్రమార్కుడిలా శ్రీకర్ పదే పదే చేస్తుండడంతో ఇక తప్పక లిఫ్ట్ చేసి హలో అంది అక్కడి నుంచి పక్కకు వచ్చి.
హలో, ఏంటి మేడం గారు నా మీద చాలా కోపంగా ఉన్నట్టున్నారు అని శ్రీకర్ అడగగా, ఏం లేదు, మీకు మేము గుర్తే లేము కదా, మెసేజెస్కి రిప్లై లేదు, ఒక కాల్ కూడా లేదు అని అలిగినట్టుగా సౌమ్య అంటుంటే, ఒక క్రిమినల్ని పట్టుకోవడంలో ఫుల్ బిజీగా ఉన్నాను, అందుకే మెసేజ్కి రిప్లై ఇవ్వలేకపోయాను, కాల్ కూడా చేయలేకపోయాను అని అన్నాడు శ్రీకర్. అయినా మీరు పోలీస్ ఆఫీసర్ కదా, మీరు మీ డ్యూటీలో బిజీగా ఉంటారు, మమ్మల్ని ఎందుకు పట్టించుకుంటారు అంటూ అతని మీద సౌమ్య కారాలు మిరియాలు నూరుతుంటే, ఇక ఆమెను కూల్ చేయడానికి భిక్షు యాక్షన్ ఎపిసోడ్ చెప్పక తప్పలేదు శ్రీకర్. శ్రీకర్ జరిగిందంతా చెప్తుంటే సౌమ్య వింటూ, ఓహో అలా జరిగిందా, మీరు చాలా డేరింగ్ పోలీస్ ఆఫీసర్ అయితే అంది ఆమె అతని యాక్షన్ని ప్రైజ్ చేస్తూ. ఇప్పటికైనా మేడం గారు కూల్ అయ్యారు అని శ్రీకర్ సంతోషపడిపోతూ కొంచెం సేపు సౌమ్యతో మాట్లాడి కాల్ కట్ చేశాడు. శ్రీకర్తో మాట్లాడి చక్రి వాళ్ళ వైపు వెనుదిరగంగానే ఇంట్లోకి వస్తూ కనిపించాడు ప్రణవ్. ఇక ప్రియా గుట్టు బయటపడినట్టే అని చాలా సంతోషపడ్డారు సౌమ్య, జాను. వాళ్ళ ముఖాల్లో సంతోషానికి కారణం తెలియక వాళ్ళ వైపు అయోమయంగా చూస్తుంది రాజీ. ప్రణవ్ త్రిలోక్ వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టగానే అందరూ హాల్లో సమావేశమయ్యారు. అక్కడ పరిస్థితి చూస్తే చిన్నపాటి రచ్చబండలాగా అనిపిస్తుంది. ప్రణవ్ తను కలెక్ట్ చేసిన ప్రూఫ్స్ అన్నీ అక్కడున్న టీపాయ్ మీద పెడుతూ, నవి ఈ నిషికి తండ్రి అని ఏవైతే అలిగేషన్స్ ప్రియా చేసిందో అవి ఏవీ కరెక్ట్ కాదు అన్నాడు ప్రియా వైపే కోపంగా చూస్తూ. నేను అబద్ధం చెప్తున్నానని నువ్వెలా చెప్పగలవు? ఏ అమ్మాయి ప్రాణం పోయినా నేను ఒకరి చేతిలో మోసపోయాను అని అబద్ధం చెప్పదు అని కోపంతో ఊగిపోతూ అంది. ఎందుకంత కోప్పడుతున్నావు ప్రియా? నేను చెప్పిన దానికి ఆధారాలున్నాయి. మరి నువ్వు నిషి నవ్వికే పుట్టింది అని ప్రూవ్ చేయగలవా అన్నాడు ప్రణవ్ చాలా కాన్ఫిడెంట్గా. ప్రణవ్ కళ్ళల్లో కాన్ఫిడెన్స్ చూసి ప్రియాకి కొంచెం భయంగా అనిపించింది. ఎక్కడ తను దాచిన నిజాలన్నీ ప్రణవ్కి తెలిసిపోయాయో, అవన్నీ ఇప్పుడు అందరి ముందు బయట పెడితే ఎక్కడ తన గుట్టు రట్టవుతుందో అని. కానీ తెలిసే ఛాన్సే లేదు అని గట్టి నమ్మకంతో నాకు కొంచెం టైం ఇస్తే ప్రూవ్ చేసుకుంటానేమో అంది ప్రియా.
అసలు నువ్వు చెప్పింది ఏదీ నిజం కాదు అని ప్రూఫ్స్ మా దగ్గర ఉంటే ఇక నువ్వు ప్రూఫ్ చేసుకోవడానికి మేం టైం ఇవ్వాల్సిన అవసరమేముంది అన్నాడు ప్రణవ్. నేనేమీ తప్పు చేయలేదు, అబద్ధమూ చెప్పలేదు అని ప్రియా. నువ్వు తప్పు చేశావు, అబద్ధం చెప్పావు, ఒక్కరి కాదు ఇద్దరు జీవితాలతో ఆడుకున్నావు అని ప్రణవ్. ఇలా వీళ్ళ కాన్వర్జేషన్ జరుగుతూ ఉంది. వీళ్ళ అరుపుల వల్ల ఇంజెక్షన్ మత్తులో నిద్రపోతున్న అమ్ములు కూడా లేచేసింది. హాల్లో ఏదో గజిబిజి గందరగోళంగా అనిపించడంతో నర్సు సహాయంతో కిందకు దిగి వచ్చింది అమ్ములు. అమ్ములు రావడాన్ని చూసిన నవి అమ్ములు చుట్టూ చేతులు వేసి ప్రేమగా పట్టుకుని పక్కనే ఉన్న సోఫాలో కూర్చోబెట్టాడు. ఏం జరుగుతుంది ఇక్కడ అని అమ్ములు నవీని కళ్ళతోనే ప్రశ్నిస్తుంటే, ఏం లేదు, జరిగేది చూడు అని కళ్ళతోనే సమాధానమిచ్చాడు అతడు. నేనేమి తప్పు చేయలేదు, నేనెవరిని మోసం చేయలేదు అని ఒక్కసారిగా ఇల్లంతా దద్దరిల్లేలా అరిచిన ప్రియాతో, అసలు నిషి నీ కూతురే కానప్పుడు నిషికి నవి ఎలా తండ్రవుతాడు ప్రియా అని ప్రియా కంటే వాయిస్ రైజ్ చేసి అన్నాడు ప్రణవ్. ఆ మాటకి అక్కడున్న అందరూ ఆశ్చర్యపోగా ఈ విషయం ప్రణవ్కి ఎలా తెలిసింది అని షాక్ అయింది ప్రియా. నవి, ఏంటి ప్రణవ్ నువ్వనేది? నిషి ప్రియా కూతురు కాదా? అతని గొంతులో అయోమయం. ప్రణవ్, అవును నిషి, అవును నవి, నిషి అసలు ప్రియా కూతురే కాదు. నిషి ప్రియా వాళ్ళ అన్నయ్య కూతురు. రీసెంట్గా ఒక యాక్సిడెంట్లో ప్రియా వాళ్ళ అన్నయ్య వదిన చనిపోతే నిషిని తన కూతుర్లా పెంచుకుంటుంది ప్రియా. అంతే తప్ప నిషి ప్రియా కూతురు కాదు. నిషికి నీకు ఏం సంబంధం లేదు. ప్రియా, మా అన్నయ్య వదిన చనిపోవడం నిజమే, కానీ నిషి నా కూతురే. ప్రణవ్ తన దగ్గర ఉన్న ఒక ఫోటో ఫ్రేమ్ని చూపిస్తూ, ఈ ఫోటోలో ఉంది నిషి రియల్ పేరెంట్స్. దీని వెనుక నిషి I miss you అమ్మా నాన్న అని కూడా రాసి ఉంది. ఈ ఫోటో పట్టుకుని నేను బెంగళూరులో ఎంక్వైరీ చేస్తే నాకు తెలిసిన విషయం ఇది.
ప్రియా, లేదు లేదు, ప్రణవ్ చెప్తుంది అంతా అబద్ధం, నిషి నా కూతురే. ప్రణవ్, ఆ విషయం ఈవిడ ముఖం చూసి చెప్పు శారదా గారు అంటూ ఒకరిని లోపలికి పిలిచాడు. శారద అన్న పేరు వినగానే ప్రియా భయపడిపోయింది. లోపలికి వచ్చిన ఒక పెద్దావిడ ప్రియా వైపు సూటిగా చూస్తూ, ఏది నా వైపు చూసి చెప్పు, నిషి నీ కూతురా నీ అన్నయ్య కూతురా అంది. అప్పటికీ ప్రియా ఏం జంకకుండా నిషి నా కూతురే అంది గుడ్లు అటూ ఇటూ తిప్పుతూ. ఆ పెద్దావిడ ప్రియ చెంప పగలగొట్టి, అమ్మ బాధ్యతలు చూసుకోలేక వృద్ధాశ్రమంలో వదిలేసినంత ఈజీ అనుకుంటున్నావా ఒకరి మీద లేని నిందను మోపడం? నీ స్వార్థం కోసం నిషిని దగ్గరకు తీసుకున్నావు. నీ స్వార్థం కోసం నిషిని నీ బిడ్డలా ఇక్కడ అందరికీ పరిచయం చేశావు అంది ఆ పెద్దావిడ కోపంతో ఊగిపోతూ. అది కాదమ్మా, నేను చెప్పేది విను అని ప్రియా ఏదో చెప్పబోయేంతలో ప్రియా ఇంకో చెంప వాయిస్తూ, నేను నీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నాను నువ్వు వెళ్ళేదారి కరెక్ట్ కాదు అని. కానీ ఏ రోజు నా మాట నువ్వు వినిందే లేదు. సరే, ఇప్పుడు నవ్వి కావాలి అని ఇక్కడికి వచ్చావు. మరి మొన్నటి వరకు రాహుల్ అని వాడి వెంట తిరిగావుగా, మరి వాడితో ప్రేమ ఇదంతా అబద్ధమేనా? ప్రేమించానన్నావు, పెళ్ళి చేసుకుంటాను అన్నావు, వాడి కోసం వీకెండ్స్ హైదరాబాద్ కూడా వెళ్ళొచ్చేదానివి కదా అంది శారద. అది అమ్మా అంటూ ప్రియా ఏదో నసుకుతుంటే అప్పుడే అనిరుద్ పెట్టిన అడ్రస్ పట్టుకుని త్రిలోక్ వాళ్ళ ఇంటి గుమ్మంలో నిలబడి ఉన్న రాహుల్ కంటి నిండా నీళ్లతో ప్రియా వైపు చూస్తూ, చెప్పు ప్రియా, నన్ను ప్రేమించింది, పెళ్ళి చేసుకుంటానంది అంతా అబద్ధమేనా అన్నాడు దీనంగా. అక్కడ రాహుల్ని ఎక్స్పెక్ట్ చేయని ప్రియా రాహుల్ అది అని ఏదో చెప్తుంటే ఆపు అన్నట్టు రాహుల్ చేయి అడ్డంగా చూపించి, పిచ్చివాడిని ప్రియా, ప్రేమ అంటే నమ్మేశాను, పెళ్ళి చేసుకుందామంటే నీతో ఎన్నో కలలు కన్నాను కలిసి ఉన్నట్టు, కానీ నువ్వు ఇంత మోసం చేస్తావని ఊహించలేదు అన్నాడు సాడ్ వాయిస్లో. నవి ప్రియ ఎదురుగా నిలబడుతూ, నిజం చెప్పు ప్రియా, నాకు నిజం కావాలి, నిజం మాత్రమే కావాలి. ఈసారి అబద్ధం చెప్పి ఎస్కేప్ అవ్వాలి అనుకుంటే నాలోని సాఫ్ట్ సైడే కాదు హార్డ్ సైడ్ కూడా నీకు తెలుసని నేను అనుకుంటున్నాను అని బేస్ వాయిస్లో చెప్పగా, నీ నుంచి విడిపోయాక నేను మూవ్ ఆన్ అయిపోయి బెంగళూరు వెళ్ళిపోయాను. నా ఫ్యామిలీతో నేను హ్యాపీగానే ఉన్నాను. అమ్మని అన్నయ్య చూసుకునేవాడు. అప్పుడే ఒకసారి మా కంపెనీలో మీటింగ్కి వచ్చిన రాహుల్కి నాకు పరిచయం అయింది. అతి కొద్ది రోజుల్లోనే మా పరిచయం ప్రేమగా మారింది. తొందరలో పెళ్లి చేసుకోవాలి అని కూడా అనుకున్నాం. రాహుల్ వాళ్ళ ఇంట్లో మా విషయం తెలియదు, కానీ మా ఇంట్లో అమ్మకి, అన్నయ్యకి, వదినకి అందరికీ తెలుసు. వాళ్ళు మాకు ఏ అభ్యంతరం చెప్పలేదు. ఒకసారి రాహుల్ నన్ను కలవడానికని బెంగళూరు వచ్చినప్పుడు తన ఫోన్లో నీ ఫోటో చూశాను. నువ్వు, రాహుల్, అమ్ములు, ఇంకా ఈ అనిరుద్ రాజీ నలుగురు కలిసి దిగిన పిక్ అది. మా చెల్లెలు మా చెల్లెలు హస్బెండ్ అని చూపిస్తూ ఆ పిక్ చూపించాడు నాకు రాహుల్. ఆ పిక్లో నిన్ను చూశాక నాకు అర్థమైంది నేను నిన్ను మర్చిపోలేదని, నీ జ్ఞాపకాలు ఇప్పటికీ నా మనసులోనే ఉన్నాయని. అప్పటి నుంచి నిన్ను చేరుకోవాలి అని ప్రయత్నిస్తూనే ఉన్నాను. కానీ నీ ముందుకు వచ్చే ధైర్యం చేయలేకపోయాను. తర్వాత మా అన్నయ్య వదిన చనిపోయాక కొంచెం ధైర్యం చేసి నిన్ను చేరుకోవాలి అన్న నా ప్రయత్నంలో భాగంగానే చెన్నై వచ్చాను. నువ్వు అమ్ములుని ప్రేమిస్తున్నావు, తొందరలో మీ ఇద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారు అని తెలిసిన తర్వాత నిన్ను ఎలాగైనా దక్కించుకోవాలి అన్న స్వార్థంతో మా అన్నయ్య కూతుర్ని వాడుకుని నిన్ను నా వాడిని చేసుకుందామనుకున్నాను. ఈ ఇంటికి కోడలవుదామనుకున్నాను. ఇదంతా నిన్ను దక్కించుకోవాలి అన్న స్వార్థంతోనే చేశాను అని చెప్తూ ఏడ్చేసింది ప్రియ. విన్నారు కదా బాబు, దాని మనసు ఎటువంటిదో. నేను దీనికి ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నాను, నువ్వు వెళ్ళే రూట్ రైట్ కాదు అని. కానీ అదెప్పుడూ నా మాట వినలేదు. ఎదురు దెబ్బ తగిలితే గానీ తెలియదు మనం చేసిన తప్పులు ఎంత పెద్దవో అని. ఇప్పుడు అదే ఎదురు దెబ్బ తనకి తగిలింది అంది శారద. నీ మీద నాకు మొదటి నుంచి అనుమానంగానే ఉన్నా ఆ అనుమానాన్ని నేనెప్పుడూ బయట పెట్టలేదు. కారణం, ఒక ఆడపిల్ల ఒక అబ్బాయి చేతిలో మోసపోయాను అని ఏ పరిస్థితుల్లో కూడా అబద్ధం చెప్పదు.
అందుకని నేను నిన్ను నమ్మాను. కానీ ఇప్పుడు నా నమ్మకం తప్పు, నా అనుమానమే నిజమని తేలింది. ఇక నుంచి నువ్వు మా జీవితాల్లోకి తొంగి చూడకపోవడమే మంచిది అన్నారు త్రిలోక్ గారు. శారద అందరికీ దండం పెడుతూ, నా కూతురు చేసిన తప్పులకి నేను క్షమాపణ అడుగుతున్నాను అందరినీ. ఇక నుంచి దాన్ని మీ జీవితాల్లోకి రానివ్వకుండా చూసుకునే బాధ్యత నాది. దయచేసి నా కూతుర్ని క్షమించండి. అది నవీని దక్కించుకోవాలని నవీ కోసం చేసిందే తప్ప తప్పు చేయాలన్న ఉద్దేశంతో కాదు, ఒకరిని మోసం చేయాలి అన్న భావంతో కూడా కాదు అంటూ ప్రియాని ఒక చేత్తో పట్టుకుని నిషిని ఇంకొక చేత్తో ఎత్తుకుని అక్కడి నుంచి తీసుకెళ్తూ ఉంటే గుమ్మం దాటుతున్న ప్రియా చేతిని రాహుల్ గట్టిగా పట్టుకున్నాడు. నేను నిన్ను నిజంగా మనస్ఫూర్తిగా ప్రేమించాను ప్రియా. అందుకే నిన్ను వదులుకోవాలి అని అనుకోవట్లేదు. నిన్ను మళ్ళీ నా జీవితంలోకి ఆహ్వానించాలి అనుకుంటున్నాను అన్నాడు రాహుల్. రాహుల్ తన మీద పెంచుకున్న ప్రేమకి ఆమె మనసు బాధతో మూలిగింది. ఇతన్నా నేను వదులుకున్నాను అంటూ. కానీ అపరాధ భావంతో తల ఎత్తి రాహుల్ వైపు చూడలేదు. నిన్నే అడుగుతున్నాను ప్రియా, జరిగిందంతా మర్చిపోయి మనం పెళ్లి చేసుకుందామా అన్నాడు ఆమె చేతిని గట్టిగా ప్రెస్ చేసి వదులుతూ. తల దించుకునే సరే అన్నట్టు తల నిలువుగా ఊపింది ప్రియా. ఆమె అలా అంగీకరించగానే ప్రియాని అతని రెండు చేతులతో ఎత్తుకుని తన కారులో ఎక్కించుకుని వెళ్ళిపోయాడు రాహుల్. ఒక పెద్ద సమస్య తీరడంతో తుఫాను వెలిసిన తర్వాత ఉండే ప్రశాంతత అక్కడ అలుముకుంది. కానీ అందరి మనసుల్లో రేగుతున్న ఒకే ఒక ప్రశ్న, రాహుల్ ప్రియాని తీసుకుని ఎక్కడికి వెళ్ళాడు అని. మీకు తెలుసా రాహుల్ ప్రియాని తీసుకుని ఎక్కడికి వెళ్ళాడు అని? తెలిస్తే కామెంట్ చేసేయండి. అండ్ ఇది ఇవాల్టి విధి కలిపిన ప్రేమికులు స్టోరీ. ఈ స్టోరీ నెక్స్ట్ అప్డేట్స్ని మిస్ అవ్వకుండా ఉండడానికి నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. And this is for today. This is Anusha Krishna signing off.